నేత్ర కళ్ళు తెరిచేసరికి జై తన పక్కనే కూర్చుని కనిపించాడు. పైకి లేచి కూర్చుని తలదించుకుని ఉండిపోయింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. జై ఇంకేం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయాడు. నేత్ర నెమ్మదిగా పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళింది. తను ఫ్రెష్ అయి వచ్చేసరికి జై భోజనం తీసుకుని లోపలికి వచ్చాడు. కమ్ నేత్ర, భోజనం చేద్దాం. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి. నేత్ర, మనసు బాధకి నీ కడుపును శిక్షిస్తే ఎలా? ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి. ప్లేట్ పక్కన పెట్టి నేత్ర దగ్గరికి వచ్చాడు. చెయ్యి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మీ నాన్న నిన్ను గుర్తుపట్టనందుక, లేక ఇంకో పెళ్లి చేసుకున్నాడని బాధపడుతున్నావా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి బాధపడుతూ నీకోసమే బతికే నన్ను బాధ పెడుతున్నావు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నేత్ర తలెత్తి జై కళ్ళలోకి చూసింది. జై కళ్ళల్లో నీళ్లు చూడగానే నేత్ర ఏడుస్తూ తన చెయ్యి పట్టుకుంది. నేత్ర, నువ్వు కోపంగా ఉన్నా నాకు దూరంగా ఉన్నా భరించగలను, కానీ ఇలా బాధపడుతూ ఉంటే నేను భరించలేను. ప్లీజ్ నేత్ర, క్షమించండి, నా వల్ల మీరు బాధపడకూడదు. పదండి భోజనం చేద్దాం. జై నవ్వుతూ భోజనం ప్లేట్ తీసి తినిపించాడు. కాసేపటికి భోజనం పూర్తి చేసి బాల్కనీలో కూర్చున్నారు. జై నేత్రనే చూస్తూ కూర్చున్నాడు. నేను బానే ఉన్నాను, కానీ నాకు అలా అనిపించడం లేదు. పోనీ మీ నాన్నతో నేను మాట్లాడినా? వద్దండి, బంధం విలువ తెలియని వాళ్ళ దగ్గర మీరు మాట్లాడడం నాకు ఇష్టం లేదు. అదేంటి నేత్ర, నువ్వు ఆయన కూతురువని ఆయనకి తెలియాలి కదా. ఆయనకి తెలుసు. వాట్, తెలుసా? అవును, ఆయన నన్ను చూడగానే గుర్తుపట్టారు. అజయ్ సార్ నన్ను బయటికి తీసుకువచ్చాక నన్ను కలవడానికి బయటికి వచ్చారు. అజయ్ నేత్ర హాస్పిటల్ రూమ్ నుంచి బయటికి వచ్చారు. నేత్ర ఏడుస్తూ బయటికి పరిగెత్తింది. అజయ్ తన వెనక రాబోతుంటే ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ అక్కడే ఉండిపోయాడు. నేత్ర బయట నిలబడి ఉండగా అతను అటు ఇటు చూస్తూ నేత్ర దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. నేత్ర అతని వైపు చూసింది. నువ్వు నేత్రవే కదా? నీకు నేను ఇంకా గుర్తున్నానా? మీ అమ్మ ఎలా ఉంది? లేదు. లేదు అంటే? నా దగ్గర లేదు. మీరు వెళ్ళిపోయిన రెండు రోజులకి అమ్మ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఓ, మరి నువ్వెక్కడుంటున్నావు? ఓ, పెళ్ళయిందా? మీ ఆయన పేరేంటి? అవన్నీ మీకెందుకు? మీరేదో చెప్పాలని వచ్చి చెప్పడానికి సంకోచిస్తున్నారని నాకు అర్థమయ్యింది. అసలు విషయానికి రండి. ఓకే, డైరెక్ట్గా చెప్తున్నా, నువ్వు నా కూతురివి అన్న విషయం నా భార్యకు తెలియనివ్వకు. నేత్ర కోపంగా అతని వైపు చూసింది. తన చూపులకి చిక్కకుండా అటు ఇటు చూస్తూ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం తనే. నాకు ఇంతకుముందే పెళ్ళైన విషయం, మీ అంత కూతురు ఉందన్న విషయం తనకి తెలియదు. తెలిసిన మరుక్షణం నేను నటు రోడ్డు మీద ఉంటాను. నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో. No thanks. మీరు మీరు సంపాదించే డబ్బు లేకుండానే నేను ఇన్నాళ్ళు బతికాను. ఇక మీదట బతకగలను కూడా. మీ జాలి దయ నాకేమీ అవసరం లేదు. నీకన్నీ మీ అమ్మ పోలికలే వచ్చాయి నేత్ర. తను కూడా అంతే. డబ్బిస్తాను, నా పెళ్ళికి అడ్డు రావద్దు అని చెబితే ఆ డబ్బు నా మొహాన కొట్టి వెళ్ళిపోయింది. నేత్ర ఏమీ అర్థం కాక అతని వైపు చూసింది. ఓ, నీకు తెలియదు కదా, నేను మిమ్మల్ని వదిలేసి వచ్చిన తర్వాత నా పెళ్లి విషయం తెలుసుకుని మీ అమ్మ నన్ను కలవడానికి వచ్చింది. అంటే అమ్మకి మీ పెళ్లి విషయం ముందే తెలుసా?
తెలుసు. మిమ్మల్ని నమ్మి జీవితం ఇచ్చిన మనిషికి ఇలా అన్యాయం చేయడానికి మీకు మనసు ఎలా వచ్చింది? తప్పలేదు నేత్ర. మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి ఏ కష్టం లేకుండా పెంచారు నన్ను. కానీ మీ అమ్మని పెళ్లి చేసుకున్న దగ్గర నుండి అన్నీ కష్టాలే నాకు. భరించలేకపోయాను. మా వాళ్ళు నా కష్టం చూసి నాకు ఒక అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని పూర్తిగా వదిలేసి వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటేనే నన్ను వాళ్ళ బిడ్డగా యాక్సెప్ట్ చేస్తాను అన్నారు. నాకు నా ఫ్యూచరే ముఖ్యమనిపించింది. మీకు మీ ఫ్యూచరే ముఖ్యమనుకున్నప్పుడు మా అమ్మని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నన్నెందుకు కన్నారు? మా కర్మకి మమ్మల్ని వదిలేసి మీ దారి మీరు చూసుకున్నారు. మరి మా పరిస్థితి ఏంటా అని ఒక్కసారి అయినా ఆలోచించారా? నేత్ర కోపంగా అరవడంతో చుట్టుపక్కల అందరూ వీళ్ళ వైపు చూశారు. అతను కంగారుగా అటు ఇటు చూస్తూ నేత్ర వైపు చూశాడు. నేత్ర, కామ్డౌన్ ప్లీజ్, సీన్ చేయకు. ఈ విషయం తెలిస్తే నా భార్య తట్టుకోలేదు. నేత్ర కోపంగా చూస్తూ ముందుకు వెళ్ళిపోయింది. అతను తన వైపే చూస్తూ ఉండిపోయాడు. నాలుగు అడుగులు వేసి అక్కడే నిలబడింది. భయపడకండి, నేను మీ కూతుర్ని అని ఎవరికీ చెప్పను. చెప్పుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. కోపంగా చెప్పి అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్ళిపోయింది. చాలాసేపటి నుండి అజయ్ అక్కడ జరిగిందంతా చూస్తూ పక్కనే నిలబడ్డాడు. నేత్ర కారు దగ్గరికి వెళ్ళగానే అజయ్ కూడా వెనకే వచ్చాడు. నేత్ర చెప్పేది వింటూ అలా ఆలోచిస్తూనే ఉండిపోయాడు జై. నేను బాధపడుతుంది వదిలి వెళ్ళిపోయిన మా నాన్న గురించి కాదు, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని తెలిసి అమ్మ ఏమైపోయిందో అన్న భయంతో. ఇన్ని రోజులు అమ్మ ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటుందిలే అనుకున్నాను. కానీ ఇప్పుడు అసలు తను ఉందో లేదో అని భయంగా ఉంది. భయపడకు, మీ అమ్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్నాడు జై. అది వీలవుతుందా? అమ్మ గురించి మనకు తెలుస్తుందా? తప్పకుండా. నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. అతని ద్వారా ఎంక్వైరీ చేయిస్తాను. నువ్వు టెన్షన్ పడకు. మీ అమ్మ గురించి తెలుసుకునే పూచి నాది అన్నాడు జై. Thank you sir. జై తన వైపు చూశాడు. సారీ సార్ అని పిలవడం అలవాటైపోయింది సార్. అదిగో మళ్ళీ సారీ సారీ సారీ. ఇక పిలవనులేండి. ఈసారి సార్ అని పిలిచావంటే నిన్న రాత్రి ఇచ్చిన స్వీట్ పనిష్మెంటే మళ్ళీ ఇస్తాను. నేత్ర సిగ్గుపడుతూ తలదించుకుంది. ఒక విషయం చెప్పనా? నువ్వు సిగ్గుపడితే మరింత అందంగా కనిపిస్తావు. నేత్ర తలెత్తి చురుగ్గా చూసింది. అలా చూడకే తల్లి, నా హార్ట్ బ్రేక్ అయిపోతుంది. నాకు డౌట్. ఏంటి? ఎవరికైనా కోపం వస్తే తిట్టడమో కొట్టడమో చేస్తారు. కానీ మీరేంటి వెరైటీగా? వెరైటీగా? అదే రాత్రి కోపంతో మీరు నన్ను కొడతారు అనుకున్నాను. కానీ మీరు. జై నవ్వుతూ నేత్ర పక్కకి వచ్చి కూర్చుని చెయ్యి పట్టుకున్నాడు.